Hello guys, welcome back to my channel. This is your Maggi Meghana. So మళ్ళీ ఇంకో పార్ట్ టూతో వచ్చేస్తా అని చెప్పాను కదా, పార్ట్ టూతో అయితే వచ్చేసాను. ఇప్పుడు ఏంటంటే హల్దీకి ముందు పసుపు దంచడం, ఇంకా మా పద్ధతిలో మా తెలంగాణలో లైక్ మా వరంగల్లో అంటే లైక్ వేరే స్టేట్కి ప్రకారంగా ఆంధ్రాలో వేరేలాగా తెలంగాణ వేరేలాగా చేసినట్టే తెలంగాణలో కూడా హైదరాబాద్లో వేరేలాగా చేస్తారు, వరంగల్లో వేరేలాగా చేస్తారు, కరీంనగర్లో వేరేలాగా చేస్తారు, ఇంకా ఆదిలాబాద్లో వేరేలాగా చేస్తారు. మా వరంగల్ స్టైల్ అయితే నేను చూపించబోతున్నా. ఇప్పుడు పసుపు దంచి కూరాలు బట్టి నెక్స్ట్ ఏంటిదంటే లైక్ Haldi స్టార్ట్ చేస్తామన్నమాట. ఫస్ట్ పసుపు దంచడం, పసుపు దంచి నెక్స్ట్ ఏమేం చేస్తామో ఈ వీడియోలో అయితే చూడండి. Okay guys, let's go. So guys, వీళ్ళందరూ మా బావ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. అందరూ పెళ్ళికి ముందు రోజే వచ్చారు. అందరూ హెల్ప్ చేస్తున్నారు Haldi కోసం డెకరేషన్కి. బంతి పూలు, గులాబీ పూలు అవన్నీ సించుతున్నారు.
మేమైతే చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్, ఎందుకంటే రోజు కళ్ళు తాగేది, పని చేసేది, కళ్ళు తాగేది పోయి చెట్లలో పోయి నైట్.
చుట్టాలు కూడా Haldi రోజే వచ్చారు. ఇంకా అందరూ కలిసి వంటలు అయితే రెడీ చేస్తున్నాం. సాంబార్, ఆలుగడ్డ టమాటా, వంకాయ కర్రీ, వాటన్నిటి కోసం ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. ఇదే Haldi చైర్ అనమాట, అక్కడ ఫ్లవర్స్ డెకరేషన్కి. ఇంకా నేను అశ్వి అయితే ఫ్రెష్ అప్ అయిపోయాం. హాయ్ చెప్పు హాయ్ చెప్పు అంటే అయ్యయ్యా అని అంటుంది. హాయ్ అయితే చెప్పట్లేదు చూడండి. Such a cute girl Ashwi. ఇంకా మేమైతే హల్దీకి రెడీ అయిపోతాం. ఇప్పుడు ఏంటంటే పసుపు దంచే ఫంక్షన్ అన్నమాట. విక్కీ వాళ్ళ అమ్మమ్మ, నానమ్మ, ఇంకా ఇంకో నానమ్మ కదా,
ఇంకో నానమ్మ మా బామ్మడిది.
బామ్మడిది చిన్ను, మా తమ్ముడు. ఇంకా మేమందరం కలిసి పసుపు అయితే దంచుతున్నాం అన్నమాట. ఇంకా నన్ను కూడా దంచండి అని చెప్పారు. నేను కూడా ఒక చెయ్యి అయితే వేశాను. ఎట్లా దంచానో చూడు విక్కీ. తెలుసా నీకు ఫంక్షన్ ఏమంటారు?
తెలుసు, Haldi ఫంక్షన్ అంటారు కదా.
Haldi ఫంక్షన్కి ముందు హల్దీకి పెట్టే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు కోసం జరిగే ఫంక్షన్ అన్నమాట.
అవును.
ఆ పసుపుని ఇలా రెడీ చేస్తారు. లైక్ ఆ రోల్లో పసుపు కొమ్ములు ఉంటాయి కదా, వాటిని వేసి దంచాలి. ఇప్పుడు నేను దంచుతా చూడు.
నువ్వు పెద్ద ఆంటీ అని దంచుతున్నావా?
ఆంటీ అని కాదు, అక్కడ నేను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ కాబట్టి నేను కూడా వాళ్ళతో కలిసి దంచుతున్నా. ఫోటోగ్రాఫర్ అయితే వచ్చి నన్ను ఫోటోలు తీస్తాడు. ఇంకా నా ఫొటోస్ ఎట్లున్నాయో అయితే చూసుకోవాలి. నేను ఇంకా అప్పటికి రెడీ అవ్వలేదు, ఇంకా రెడీ అవ్వాలి. Haldi ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు రెడీ అవుతానని చాలా సింపుల్గా అయితే డ్రెస్ చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే Haldi ఫంక్షన్ కోసం స్టిచ్ చేయించుకున్న డ్రెస్ ఇంకా రాలేదు. మా అమ్మ వాళ్ళు వస్తేనే ఆ డ్రెస్ వస్తుంది. అప్పుడే ఇంకా రెడీ అవ్వాలని ఆ డ్రెస్ కోసం ఎదురు చూస్తున్నాను. సో ఇంకా మేమైతే కెమెరాకి కొన్ని పోజెస్ ఇచ్చేసాం. బాగుందా?
బాగుంది.
సో ఇలా పోజెస్ అయితే ఇచ్చేసాం. ఇంకా డెకరేషన్ అప్పుడే రెడీ అవుతుంది. ఇంకా చూసినట్టయితే డెకరేషన్ అన్న డెకరేషన్ చేస్తాడు. మేమైతే పసుపు దంచుతున్నాం మంచిగా.
డెకరేషన్ అన్న డెకరేషన్ చేయకపోతే బ్యాండ్ కొడతాడు అమ్మలు.
అంటే వెనక డెకరేషన్ ఇగో ఇట్లుందన్నమాట. డెకరేషన్ ఎంత బాగా చేశారు కదా, పువ్వులు, ఆకులు, బంతి పువ్వులు, మంచిగా Haldi డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే కూరాడి కుండలకి వెళ్ళి తీసుకొచ్చాం. అక్కడ వెళ్ళినప్పుడు వీడియో తీయలే కానీ లాస్ట్కి ఇంటికి వచ్చాక వీడియో అయితే తీశాడు. ఇంకా చూడండి అక్కడ పందిర్లు, పాండాస్ అన్ని వర్క్ జరుగుతున్నాయి ఒక్కొక్కటిగా. మేమైతే తీసుకొచ్చాం. పెళ్లి కొడుకు ఎదురుగా కూర్చొని చూస్తాడు మమ్మల్ని. మేమైతే కూరాడి కుండలు తీసుకొచ్చి ఇక్కడ ఇలా పూజించారన్నమాట. ఇది పుట్టమన్నుతోని అట్లా కూరడి కుండలు పెట్టడానికి అలా చిన్న పొయ్యిలాగన, వాటిని ఏమంటారో కూడా నాకు తెలియదు.
చేస్తారన్నమాట.
ఇంకా Haldi అయితే స్టార్ట్ అయిపోయింది, మేము రెడీ అయిపోయినాం, గాజులు అయితే వేసుకుంటున్నాం. ఇంకా పెళ్లిలో వచ్చిన అందరికి కూడా బ్యాంగిల్స్ అయితే ఇచ్చాం. ఫస్ట్ అయితే మా సైజ్ ఏంటని తీసైతే పెట్టుకున్నాము. ఇంకా Haldi డెకరేషన్ ఇలా మొత్తం లైటింగ్స్తో ఇలా సూపర్గా కనిపిస్తుంది.
మా నాడు వెయిట్ చేస్తాడు ఎవరు వస్తలేరు అని చెప్పేసి.
<laughs> నెక్స్ట్ అత్తమ్మను మామయ్య వచ్చారు ఫొటోస్ దిగడానికి. ఫస్ట్ ఫోటో దిగి నెక్స్ట్ పనులు అయితే వీళ్ళకి చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. ఇంకా కూరలు పట్టాలి, ఇంకా వంటలు చేయాలి, వడ్డివ్వాలి, ఇంకా ఊరోళ్ళు రావాలి, ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నాం. అందరం అయితే ఎల్లో అవుట్ఫిట్స్ అయితే వేసుకున్నాం. అమ్మ, డాడీ ఇంకా బబ్లు అయితే వచ్చారు. పాప కూడా వాళ్ళతో ఫోటో దిగింది. నెక్స్ట్ నేను, విక్కీ ఇంకా పాప అయితే వచ్చాము. నా Haldi అవుట్ఫిట్ అన్నాను కదా, ఇదే నేను Haldi కోసం డిజైన్ చేయించుకున్నాను అనమాట. లైక్ శారీని తీసుకొని ఓనీ సపరేట్గా తీసుకొని ఇలా Haldi అవుట్ఫిట్ అయితే కుట్టించుకున్నాను. పాప చూడండి ఏ అని ఏడుస్తూనే ఉన్నది, మా డాడీ కావాలట అందుకని ఏడుస్తుంది. అమ్మ ఇప్పుడు చక్కగా పోజిచ్చింది చూడు ఎట్లా చూస్తుంది ఎంత క్యూట్గా. ఇంకా మా ఫ్యామిలీ ఫోటో అయితే దిగాము. నా ఫోన్ స్టోరేజ్ అప్పటికే ఫుల్ అయిపోయింది. ఈయనే మా కెమెరామ్యాన్ శ్రీకాంత్ అన్న. మీకు కూడా ఏమన్నా కావాలంటే నాకు డిఎం చేయండి, అన్న నెంబర్ ఇస్తాను. ఇంకా చూడండి అక్కడ బ్యాంగిల్స్ అందరికీ ఇస్తున్నారు, అందరు మా చుట్టాలు అంటే ఊర్లో ఉండే రిలేటివ్స్ అన్నమాట. Haldi ఫంక్షన్ అంతా అయిపోయే వరకు అమ్మ వాళ్ళు ఉండి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే బబ్లుకు ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందుకని మేము హుజరాబాద్ బస్ స్టాప్లో డ్రాప్ చేసి వస్తున్నప్పుడు ఈ వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇప్పటికీ బాయ్ బాయ్. నెక్స్ట్ పెళ్ళి.
చూసారు కదా, ఇది మా స్టైల్లో మేమైతే సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట ఇలా Haldi. అండ్ ఇంకా పెళ్ళిలో కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. మేము చేసిన ఎంజాయ్ మా, మా హడావిడిలో ఇంకా మాకు ఫోన్ ఎక్కడ ఉందో, అసలు ఫోన్ ఎక్కడుంది ఎట్లుందో కూడా తెలియదు. ఇంకా వీడియోలు అయితే తీసుకోలేదు. అక్కడక్కడ దొరికిన చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
ఇంకా ఎర్లీ మార్నింగే హుజురాబాద్ టు వరంగల్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఫస్ట్ అసలు నైట్ అంతా నిద్రపోలేదు.
నేనైతే నిద్ర ముఖంతో ఉన్నాను
ఇప్పుడైతే పెళ్ళి చూసేయండి.
కదా. పెళ్ళి అయితే చాలా బాగా జరిగింది.
ఇంకా అందరు ఇంకా అందరైతే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఈమె నగలు చూసుకున్నాడే సరిపోతుంది.
విక్కీ అయితే ఇంకా చుట్టాలని చూసుకునే హడావిడిలో ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేము అవుట్ఫిట్స్ అయితే చేంజ్ చేసుకుందామని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. దగ్గరనే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరనే. ఇంకా భరత్కి అయితే మేము మంచిగా ఫ్రీగా ఉండేటట్టయితే కంఫర్ట్ డ్రెస్సెస్ వేసుకున్నాం, ఎందుకంటే సమ్మర్ కాబట్టి మంచిగా కంఫర్ట్ ఫీల్ డ్రెస్సెస్ అయితే మేము వేసుకున్నాం.
డ్యాన్స్ చేయడానికి బాగుండాలని చెప్పేసి.
అవును, డ్యాన్స్ వేయాలంటే మరి స్వెట్ వస్తుంది, ఫ్రీగా మంచిగా ఉండాలి కదా, అందుకని చెప్పేసి మళ్ళీ రెడీ అయిపోయి మళ్ళీ పెళ్లి మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. సో ఇది మా వ్లాగ్ అన్నమాట. నాకు పెళ్ళిలో అయితే తీసుకోవడానికి కుదరలేదు.
ఇంకా డీజే బ్యాండ్ భరత్ బాజా అవుతుంది. అమ్మాయి వాళ్ళ దగ్గర డీజే అయితే అవుతుంది అన్నమాట. ఇక్కడ అందరు డాన్సెస్ వేస్తున్నారు చూడండి. ఇప్పుడైతే కొంచెం సేపు మంచిగా రిలాక్స్ గా కూర్చుందాం. మళ్ళీ హుజరాబాద్ పోయిన తర్వాత ఇంకా తీన్మార్ డాన్సులు వేయాలి కదా. ఇతనే శివన్న అన్నమాట. అందరు హాయ్ చెప్పండి శివన్నకి. శివన్న కూడా హాయ్ చెప్తాడు. ఏమేమో చూస్తాడు ఫోన్లల్లా, ఎంత బిజీగా ఉన్నాడో చూడు శివన్న. హాయ్ అట, బాయ్.
సో గైస్ చూసారు కదా, పెళ్ళి అయితే మంచిగా హ్యాపీగా వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళ డ్రీమ్ వాళ్ళ డ్రీమ్ Marriage అయితే ఇలా హ్యాపీగా జరిగిపోయింది. అక్కడ భరత్ అంతా చూసుకొని ఇంకా మా ఫ్యామిలీ అంతా కలిసి మళ్ళీ హుజరాబాద్ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హుజరాబాద్కి అయితే వెళ్తున్నాం. అంటే వరంగల్ టు హుజరాబాద్ వెళ్తున్నాం. అనుకోకుండా అత్తమ్మ వాళ్ళు మేము అందరం కలిసి ఒకే కార్లో ఇరకాల్సి వచ్చింది. ఆ కార్లో మేము చేసిన ఫన్ ఎట్లుంటుందో మీరు కూడా చూడండి, చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది. మా కోసం అత్తమ్మ వాళ్ళు అయితే వెయిట్ చేశారు. ఆ నైట్ టైం బస్సులో ఏం ట్రావెల్ చేస్తారు హుజరాబాద్ వరకు అని చెప్పేసి అందరం ఒకే కార్లో అడ్జస్ట్ అయిపోదామని చెప్పేసి మేమైతే ఒక్కరి మీద ఒక్కరం అలా కూర్చున్నాం. లేదు ఒకరి మీద ఒక్కరు ఎవరు కూర్చోలేదు, నేనే విక్కీ మీద కూర్చున్నా. ఇంకా అడ్జస్ట్ అయిపోదామని చెప్పేసి మేమైతే కార్లో చేసిన ఎంజాయ్ చూడండి.
ఇప్పటి వరకు అయితే కామ్గా అయితే జరిగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి భరత్ బ్యాండ్ బాజా. ఇంకా మేము డీజేకి చేసిన ఎంజాయ్ మామూలుగా లేదు అసలు. నేను అసలు డ్యాన్స్ వేయనేమో అనుకున్నాను, ఎందుకంటే పాప బర్త్డే తెల్లారి నాకు చిన్న యాక్సిడెంట్ అయింది. నేను షార్ట్స్లో కూడా చెప్పాను మీకు చిన్న యాక్సిడెంట్ అయితే జరిగిందని చెప్పేసి. అసలు అప్పటికి లెగ్ సెట్ అవ్వలేదు, కానీ లెగ్ పెయిన్ ఉన్నా కూడా నేను ఇంకా విక్కీ అయితే దుమ్ము దులిపేసాం. ఇంకా విక్కీ అయితే చెప్పొద్దు, అంత ఫుల్ డ్యాన్స్. డీజే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇక విక్కీ డ్యాన్స్ వేస్తూనే ఉన్నాడు. సో మా డ్యాన్స్ వీడియోస్ కూడా చూసేయండి.
డీజే బన్నీ బాలంపల్లి.
బావో బంగారం నీ నవ్వే సింగారం, తిప్పుతుంటేను మీసం అయిపోయాదా దోహం. బావో బంగారం నీ నవ్వే సింగారం, తిప్పుతుంటేను మీసం అయిపోయాదా దోహం. బావో ఓ బావో నా బావో బంగారం నీ నవ్వే సింగారం. నిమ్మ తోట నిమ్మ తోట వనములో జోడు జంపన గొడుగులో రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ ముత్యాల పందిరి కిందికి.
కృష్ణ మామిడిగి కుమార్ ఆరేపల్లి బన్నీ బాలంపల్లి.
దారి కొంటత్తుండు దారి కొంటత్తుండు దవ్వ దవ్వ దారిద్దునా మోనిద్దునా తోలు మీదత్తుండు కారు మీదత్తుండు తోలెద్దునా పోని పోకుందునా దారి కొంటత్తుండు రానిద్దునా తొవ్వ కొంటత్తుండు పోనిద్దునా నాయనక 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 పడుతుండు నా ముందట సందిద్దునా వద్ద మందిద్దునా ఇనుకుంటా పోతాండు అనుకుంటా వత్తాండు బందైదునా బందమై శుభనా. పన్నెండు వందలే రాయిరెడ్డి నువ్వు పైలంగా తీసివే రాయిరెడ్డి బొంబాయి పోతివే రాయిరెడ్డి నువ్వు రానుమోను కత్తివే రాయిరెడ్డి ఊరికే కొంత రాయిరెడ్డి కూరాడుకుంటల్ దద్ద రాయిరెడ్డి అంకిచ్చి పంకిచ్చి రాయిరెడ్డి బతుకు అంగట్ల వత్తివిర రాయిరెడ్డి రాయిరెడ్డి పన్నెండు వందలే రాయిరెడ్డి నువ్వు పైలంగా తీసివే రాయిరెడ్డి బొంబాయి పోతివే రాయిరెడ్డి నువ్వు రనుమోను కత్తివే రాయిరెడ్డి. పిల్లగా ఎక్కటేసు చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిల్లగా ఎక్కటేసు చూడకపోతుంటావో కానకపో.
కృష్ణ కామెడీకి కుమార్ ఆరేపల్లి బన్నీ బాలంపల్లి
ఎప్పుడయ్యా నాకు నీతో మనము ఎప్పుడు పెళ్ళం కొలువు బావో ఓ బావో బావో బంగారం నీ నవ్వే సింగారం తిప్పుతుంటే నువ్వు మీసం అయిపోయా దాసోహం.
డీజే బన్నీ బాలంపల్లి.
అరటి తోట వనములో జోడు చపన గొడుగులో రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ పగడాల పందిరి కిందికి. గాలిగలి తెత్తుండు గండమై కూసుండు గాలిద్దునాయ్ గాలిగలి తెత్తుండు గండమై కూసుండు గాలిద్దునా ఇన్ని గోలిద్దునా రాయబోయంటుండు రౌతు పెట్టుకుంటుండు రమ్మందునా విన్ని వమ్మందునా గాలిగలి తెత్తుండు గరమైదునా సోయి లేకంటుండు సందిద్దునా గాలిగలి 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 తెత్తుండు గడుసుదాన్నంటుండు తల తింటాడే తరమైతలే సోయి లేదంటుండు సోపదైతంటుండు సూయున్నదో లుంగిపోతున్నదో.
బాలంపల్లి.
ఇంకా మా బావ పెళ్ళి షాపింగ్, కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్, లైక్ పెళ్ళి, భరత్, ఇంకా మేము చేసిన ఎంజాయ్ అంతా చూసారు కదా. మా ఫ్యామిలీతో ఫన్ ఎలా అనిపించింది? మాకైతే చాలా ఎంజాయ్ అనిపించింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మేము ఎంత ఎంజాయ్ చేసామో అసలు ఫోన్లో క్యాప్చర్ చేయలేకపోయినాం, ఎందుకంటే ఆ ఎంజాయ్మెంట్లో ఫోన్ తీసి వీడియో తీసుకోవాలి అన్నంతగా ఉండదు కదా. మాకు వీలైనంత కొంచెం కొంచెం మాత్రమే తీసుకున్నాం. అండ్ లాస్ట్లో ఈ ఐఫోన్తో వచ్చే ప్రాబ్లమే ఇది. లాస్ట్ పెళ్లి రోజుకి నా ఫోన్ ఫుల్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, ఇంకా వీడియోస్ తీసుకోవడానికి లేకుండే. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe guys. Thank you guys, bye bye.